ఇదంతా పక్కకు పెట్టేసి అసలు ఫౌండేషన్ లెవెల్లో ఎవరు ఇస్తారు మరి ట్రైనింగ్? ఇదంటే ఇంటర్మీడియట్ లెవెల్లో ఫైనల్ లెవెల్ ఇస్తున్నారు, కానీ ఫౌండేషన్ లెవెల్ కూడా స్టూడెంట్ ఫేస్ అవుతారుగా. వాళ్ళకి ఎలా, వాళ్ళు how to overcome that what call mother tongue influence అనుకోండి. అంటే తెలుగు నుంచి సడన్ గా ఒక తెలుగు మీడియం నుంచి స్టూడెంట్ ఇంగ్లీష్ మీడియంకి వస్తారు. ఎందుకంటే CA అంతా మనకి ఓన్లీ ఇంగ్లీష్ లోనే టీచింగ్ ఉంటుంది. నార్త్ లోకి వెళ్తే హిందీలో టీచ్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళ పేపర్స్ కూడా వాళ్ళు నార్త్ లో హిందీలో రాసుకోవచ్చు. కానీ ఇక్కడ మనకి స్టూడెంట్ హిందీలో రాయలేరు, అందుకని ఇంగ్లీష్లో రాద్దామంటే తెలుగు మదర్ టంగ్ ఇన్ఫ్లుయెన్స్ అడ్డం వస్తుంది. సో ఏం చేయాలి వాళ్ళు అంటే, ఎవ్రీ డే ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్ కొనుక్కోండి. డెక్కన్ క్రానికల్ నుంచి స్టార్ట్ చేయండి. That's a base level paper అండి. ఎందుకంటే హై లెవెల్ అంటే టైమ్స్ ఆఫ్ ఇండియా, హిందూ అవన్నీ ఉంటుంది, బిజినెస్ స్టాండర్డ్స్, ఎకనామిక్ టైమ్స్ ఇవన్నీ వస్తాయి. అవన్నీ వద్దు, పక్క పెట్టేయండి. జస్ట్ డెక్కన్ క్రానికల్ కొనుక్కోండి. దానిలో మీ ఫేవరెట్ ఎడిషన్ తీసుకోండి. It need not be only politics, it can be even movies also, it can be even sports, it can be even any other economy related కొన్ని ఆర్టికల్స్ రాస్తారు, రైట్? సో అలాంటివి తీసుకోండి. జస్ట్ ఒక పేజ్ మొత్తం తీసుకొని చదవండి. మీ ఇంట్రెస్టెడ్ ఏరియా ఏది ఉందో అది తీసుకొని చదవండి. తీసుకొని చదివి మీరు తెలుగు మీడియం స్టూడెంట్ అయితే ఒక ఆక్స్ఫర్డ్ డిక్షనరీ కొనుక్కోండి. Telugu to English translation dictionaries ఉన్నాయి, అది కొనుక్కోండి. ఈ పదానికి దాని మీనింగ్ ఏంటని రాసుకోండి. ఆ హోంవర్క్ కనుక మీరు చేయగలిగితే, just it is not more than half an hour అండి. Every day half an hour అసలు టైం ఇలా చూస్తే వెళ్ళిపోతుంది. సో అది కనుక స్టూడెంట్ చేయగలిగితే, and let the student watch English news channels also.